జిల్లా జహీరాబాద్ లో ఉన్నటువంటి బూచినెల్లి టీజీఐఐసి పరిశ్రమ ప్రాంతంలో పెద్ద ఎత్తున పరిశ్రమలు ఉన్నాయి. ఇక్కడ పరిశ్రమలకు కోసం గతంలో సేకరించిన భూములలో పెద్ద ఎత్తున రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించడం జరిగింది. ఇది ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు పూర్తిగా ధ్వంసం కావడం అనేది జరిగింది. ఇక్కడ పె- భారీ పరిశ్రమ అనేటువంటి సిఐ ఇండియా ఆటోమోటివ్ కావచ్చు, అల్ఫా ఇంజనీరింగ్ కావచ్చు, మంగళ ట్యూబ్ కావచ్చు, పోలార్ ఆటో ఇండియా కావచ్చు, పెద్ద ఎత్తున పరిశ్రమలు ఉన్నాయి. ఇక్కడ పరిశ్రమలకు డ్యూటీకి వెళ్తున్నటువంటి కార్మికులకు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. చిన్నపాటి వర్షం పడ్డా కూడా ఇక్కడ పూర్తిగా రోడ్లలోకి రోడ్ల మీద నీళ్లు నిలబడతా ఉన్నాయి. ఈ నీళ్లలో ఉన్నటువంటి గుంతలు, గుంతలోకి చేరినటువంటి బండ్లు అక్కడనే పడిపోతా ఉన్నారు, దెబ్బలు తగులుతా ఉన్నాయి, ప్రమాదాలు జరుగుతా ఉన్నాయి. అయినా టీజీఐఐసి అధికారులు ఏమాత్రం పట్టించుకున్న పాపాన పోవట్లేదు. అందుకే ఈరోజు CITU ఆధ్వర్యంలో, CITU జహీరాబాద్ ఇండస్ట్రీ క్లస్టర్ కమిటీ ఆధ్వర్యంలో ఈ ప్రాంతాన్ని పూర్తిగా పర్యటన చేయడం అనేది జరిగింది. ఇక్కడ చూసినట్లయితే పెద్ద ఎత్తున గుంతలమయంగా రోడ్లు మారినాయి. కనీసం రాత్రిపూట ప- కార్మికులు పోయి వచ్చే సందర్భంలో రోడ్డు కనిపించడానికి వీలుగా కరెంటు స్తంభాలు ఉన్నాయి తప్ప కరెంటు స్తంభాలకు లైట్లున్న పాపాన పోలేదు. కాబట్టి తక్షణమే ఈ టీజీఐ ఐఐసి బూచినెల్లి ఏరియా ప్రాంతంలో రోడ్ల మరమ్మతులు చేయాలి, కొత్త రోడ్లు వేయాలి, లైట్లు వేయాలి. కనీసం హైమాస్ట్ లైట్ లేకపోయినా స్ట్రీట్ లైట్లు కూడా ఉన్న పాపన పోలేదు. కాబట్టి తక్షణమే ఈ రోడ్లను ఆ, బాగు చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్న సమస్యల పరిష్కారం చేయాలి సిఐటియుగా డిమాండ్ చేస్తాను.
జిందాబాద్ CITU, జిందాబాద్ CITU.
జిందాబాద్, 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 జిందాబాద్. వేయాలి భూషణి టీజీఐఐసిలో రోడ్లను వెంటనే వేయాలి, లైట్లను వెంటనే వేయాలి, రోడ్లను వెంటనే.